దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మార్చి 28. ఈరోజు వాక్య భాగము: ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆయన తల మీద పోసెను. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనం. మార్కు సువార్త 14వ అధ్యాయంలో 1 నుండి 9 వరకున్న వచనముల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు బేతనియాను 7వ పర్యాయము దర్శించుట చూచున్నాము. ఇదే సందర్భము మత్తయి సువార్త 26వ అధ్యాయములో కూడా కలదు. మత్తయి సువార్త 26:2లో పస్కా పండుగకు 2 దినముల ముందు ఆయన తల మీద అత్తరు పోయబడినని వ్రాయబడి ఉన్నది. ఇచ్చట మన ప్రభువు తన శిష్యులతో తాను శ్రమ పొంది నిందింపబడి చంపబడి తిరిగి లేచు సమయము వచ్చి ఉన్నదని చెప్పాను. ఈ మాట ఆయన తన శిష్యులతో అనేకసార్లు చెప్పినను వారు ఆ మాటల అర్థమును గ్రహించకయు నమ్మకయు ఉండేరి. అయితే స్త్రీలు మాత్రము ప్రభువు చెప్పినది నమ్మిరి. ఆ కారణం చేతనే మరియా ఆయన్ను అభిషేకించుటకై వచ్చెను. ఆయన భూస్థాపనకు ఆయన్ను సిద్ధపరచుటకు మాత్రమే ఆమె వచ్చెను. యోహాను సువార్త 12వ అధ్యాయము 7వ వచనం. ఏదో ఒక విధముగా ఆమె మనోనేత్రములు వెలిగింపబడి ఉండెను. అందువలన ఆమె ప్రభు అయిన యేసు తన ప్రాణమును ఇష్టపూర్వకంగా లోకమంతటి కొరకై అర్పింపబోచున్నాడని గ్రహించెను. ఆ స్త్రీ ఒకవేళ తనకు కలిగినవన్నీ అమ్మి ఆ అత్తరును కొని ఉండవచ్చును. అయినను ఆమె ప్రభు అయిన యేసునొద్దకు ఆ అత్తరు బుడ్డిని తెచ్చి పగలగొట్టి ఒక చుక్కైనా మిగలచకుండా ఆయన శరీరమంతయు అభిషేకింపబడినట్లు ఆయన తల మీద పోసెను. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనం. ఆమె ఆయన్ను అభిషేకించి ఆయన రాజులకు రాజని, ప్రభువులకు ప్రభువని, తనకై మరణించి తిరిగి లేవనయున్న రక్షకుడని గుర్తించెను. Praise the Lord.